ఒక అడవిలో జింక, కాకి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా జీవించేవి. వీరి స్నేహం చూసి ఇతర జంతువులు, పక్షులు ఎంతో ఆనందించేవి. కాకి చాలా తెలివైనది. జింక స్నేహశీలి మరియు అమాయకమైనది. అదే అడవిలో ఉండే నక్కకు మాత్రం బాగా బలిసిన జింకను చూసి ఎప్పుడెప్పుడు దీన్ని తిందామా అని అవకాశం కోసం ఎదురుచూసేది. కానీ తెలివైన కాకి ఎప్పుడూ తన పక్కన ఉండడం వల్ల జింకను చంపలేకపోయింది. ఒకరోజు ఒంటరిగా పచ్చిగడ్డి మేస్తున్న జింకను చూసి నక్క ఒక ఉపాయం ఆలోచించి దగ్గరికి వెళ్ళి, మిత్రమా అని పిలిచింది. జింక తల ఎత్తి చూసి కొంత ఆందోళనగా, ఎవరు నువ్వు? నా దగ్గరికి ఎందుకు వచ్చావు? అని రెండు అడుగులు వెనక్కి వేసి అడిగింది. అప్పుడు నక్క మాట్లాడుతూ, అయ్యా, నా పేరు సుబుద్ధి. నేను ఈ అడవికి చివరగా ఉన్న గ్రామం పక్కన నివసిస్తున్నాను. నాకు వయసు మీద పడుతున్నది. నాకు మనుషుల వలన, ఇతర జంతువుల వలన ప్రాణహాని ఉన్నది. ఎంతో జీవితం వృధాగా పోయింది. ఇప్పటికైనా నా జీవితం సార్థకం చేసుకోవాలని నీ వంటి మంచి వారితో స్నేహం చేయటం కొరకు వచ్చాను. ఈ అడవిలోని జంతువులు, పక్షులు నీ వంటి ఉత్తముల గురించి మాట్లాడుకుంటుండగా విన్నాను అని నమ్మబలికింది. ఆ మాటలను పూర్తిగా నమ్మిన జింక నక్కను కాకి వద్దకు పిలుచుకుని వచ్చి నక్క గురించి చెప్పింది. అప్పుడు కాకి జింకతో, మిత్రమా, మనకు పరిచయం లేని వారి మాటలను అంత తొందరగా నమ్మరాదు. అందునా జిత్తులమారి నక్క, దాని మాటలను నమ్మడం వల్ల మొదటికే మోసం వస్తుంది అని జింకను హెచ్చరించింది. కాని ఆ హెచ్చరికను విన్న జింక, మిత్రమా, మన స్నేహానికి ముందు మనం కూడా పరిచయం లేని వారమేగా. అయినా మనమిద్దరం మంచి స్నేహితులం అయ్యాంగా. అందరినీ అనుమానించి అవమానించకూడదు. స్నేహం చేస్తేనే కదా మంచివాళ్ళో చెడ్డవాళ్ళో తెలిసేది అని కొంత కోపంగా అంది. జింక మాటలకు కాకి బాధపడింది. కాకి ఎంత చెప్పినా జింక వినలేదు. నక్కతో స్నేహం చేసింది. రోజులు గడిచిపోతున్నాయి. జింక నక్కను పూర్తిగా నమ్మేసింది. ఒకనాడు నక్క జింక వద్దకు వచ్చి, మిత్రమా, ప్రతిరోజూ ఈ పచ్చిగడ్డినే తింటావా? దగ్గరలో విపరీతంగా పండిన మొక్కజొన్న పొలం ఉంది. ఆ కంకులను చూస్తే నాకే నోరూరుతుంది. నీవు గనుక అక్కడికి వెళ్తే ఇహ రోజూ పండగే అని ఆశపెట్టింది. నక్క మాటలను నమ్మిన జింక రోజూ ఆ పొలానికి రైతు లేని సమయంలో వెళ్ళి కడుపు నిండా తిని వస్తూ ఉండేది. ఒకరోజు తన పొలంలో ఏదో జంతువు పడి మేస్తున్నదని గమనించిన రైతు ఆ జంతువు కోసం వల ఏర్పాటు చేసి వెళ్ళాడు.
రోజులాగానే పంటను తినడానికి పొలానికి వెళ్ళిన జింక రైతు పన్నిన వలలో చిక్కుకుంది. అప్పుడు తన పక్కనే ఉన్న నక్కను చూసి సహాయం చేయమని అడిగింది. నక్క, ఈ వలను తెంపే ఓపిక నాకు లేదు అని ఎలాంటి సహాయం చేయకుండా దగ్గరలోని పొదల చాటుకు వెళ్ళి దాక్కుంది. అప్పుడు నక్క తనలో తాను కొంత సమయం తర్వాత రైతు ఎలాగూ వస్తాడని, వలలో ఉన్న జింకను చూసి దాన్ని చంపేస్తాడని, తరువాత దాని మాంసాన్ని తను కడుపు నిండా తినవచ్చని అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. అప్పుడు జింక, అయ్యో, నా మిత్రుడైన కాకి చెప్పిన మాటలను పక్కన పెట్టి ఈ జిత్తులమారి నక్క మాటలను నమ్మి ఈ ఆపదను కొని తెచ్చుకున్నాను. నాకు ఈ శాస్తి జరగవలసిందే అంటూ ఏడవసాగింది. ఇదిలా ఉండగా ఎంతసేపైనా తన మిత్రుడైన జింక రాకపోవడంతో కాకి అనుమానంతో, ఆందోళనతో చుట్టుపక్కల వెతికింది. చివరికి మొక్కజొన్న చేనులో జింకను చూసింది. వెంటనే దాని వద్ద వాలి, ఏం జరిగింది మిత్రమా అని ఆతృతగా అడిగింది. అప్పుడు కాకితో జరిగినదంతా చెప్పింది జింక. ఇదంతా ఆ జిత్తులమారి నక్క పన్నాగమని అర్థమైంది. అప్పుడు కాకి జింకతో, మిత్రమా, అధైర్యపడవద్దు. ఎంతటి ప్రమాదాన్నైనా తెలివితో తప్పించుకోవచ్చు. నీవు నేను చెప్పినట్టుగా చెయ్యి. నీవు చచ్చిపడిన దానివలె ఉండు. నేను నిన్ను పొడుచుకొని తింటున్నట్లుగా నటిస్తాను. సమయం వచ్చినప్పుడు లేచి పారిపో అని సలహా ఇచ్చింది. సరే అని చచ్చిన దానిలా పడింది జింక. రైతు నడుచుకుంటూ జింక దగ్గరికి వచ్చి, ఈ జింక ప్రతిరోజు నా పంటను నాశనం చేసింది. ఈరోజు చచ్చిపోయింది అని ఆనందించి జింకను వలలోంచి తీసివేశాడు. పూర్తిగా వల తీయగానే కాకి అని గట్టిగా అరిచి ఆకాశానికి ఎగిరిపోయింది. వెంటనే జింక ఒక్కసారిగా ఎగిరి పొదల వైపుగా అడవిలోకి పరిగెత్తింది. ఈ అరుపులు శబ్దములకు ఏం జరిగిందబ్బా అనుకుంటూ పొదల్లో నిద్రపోతున్న నక్క పక్కకు వచ్చి నిలబడింది. రైతు జింక చేతిలో మోసపోయాననే ఆక్రోశంతో తన చేతిలోని గుణపాన్ని పొదల వైపు విసరగా అది నక్కకు గుచ్చుకుని చనిపోయింది. నమ్మిన మిత్రుణ్ణి మోసం చేయాలనుకున్న నక్కకు తగిన శాస్తి జరిగింది. నీతి: నమ్మిన స్నేహితులను మోసం చేయకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇంకా మా వీడియో గురించి కామెంట్ పెట్టండి.
Learners Guruకు సబ్స్క్రైబ్ చేయండి.